దేశ అత్యున్నత భద్రతా దళం SPG, స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ అంటేనే ప్రతిష్ట, క్రమశిక్షణ, ప్రాణాల కన్నా విధి ముఖ్యమనే త్యాగానికి ప్రతీక. ఇప్పటి వరకు ఈ ప్రత్యేక దళంలో మహిళల చేరిక లేనట్టే. అయితే ఈ సాంప్రదాయాన్ని చెరిపేసి చరిత్ర సృష్టించారు Adaso Kapesa. దేశ తొలి మహిళా SPG కమాండోగా ప్రధానమంత్రి మరియు కొద్దిమంది అత్యంత ప్రాధాన్యం కలిగిన వ్యక్తుల భద్రత కోసం 24 గంటలు నిద్రలేని కళ్లతో కాపలా కాస్తోంది ఈ దళం. దీనికి ఎంపిక కావాలి అంటే శారీరకంగా, మానసికంగా అత్యున్నత స్థాయి సామర్థ్యం ఉండాలి. కఠినమైన ట్రైనింగ్, అత్యాధునిక ఆయుధాల వినియోగం, సెకన్లలో నిర్ణయం తీసుకునే తీక్షణం, ఇవన్నీ సాధించిన తర్వాతే ఎస్పీజీలో అడుగుపెట్టే అవకాశం ఉంటుంది. Adaso Kapesa జీతం విషయానికొస్తే SPG కమాండోలకి సగటున నెలకు 85,000 నుంచి 2 లక్షల వరకు వేతనం లభిస్తుంది. అయితే అదనంగా ప్రమాద భత్యం, ప్రత్యేక భత్యం, రిస్క్ అలవెన్స్, ఇతర సదుపాయాలతో ఈ మొత్తం మరింత పెరుగుతుంది. జీతం కంటే పెద్ద విషయం దేశ అత్యున్నత స్థాయి భద్రతా బాధ్యతను తమ భుజాలపై మోస్తున్న గౌరవం. దేశ రక్షణలో మహిళలు కూడా సమానంగా ముందుకొస్తున్నారనే సంకేతాన్నిచ్చిన Adaso Kapesa యువతకు ప్రేరణగా నిలుస్తున్నారు. విధి పట్ల నిబద్ధత ఉంటే ఏ గడ్డు గోడనైనా దాటొచ్చు అన్న నినాదానికి జీవం పోసిన ఈ కమాండో కథ భారత భద్రతా చరిత్రలో స్వర్ణాక్షరాలతో నిలిచిపోతుంది. గన్ చేతిలో ఉన్న గుండె దేశం కోసం కొట్టుకోవాలి. యూనిఫామ్ వేసుకున్న ప్రతి చెమట చుక్క తల్లి భూమి కోసం కారాలి. Adaso Kapesa కథ మనకు గుర్తొస్తుంది. దేశాన్ని కాపాడేవారికే నిజమైన గౌరవం, నిజమైన జైహో దక్కుతుంది. మనం చేసే ప్రతి చిన్న పని దేశం కోసం అంకితం అవ్వాలి. జెండా ఎగురుతున్నంత వరకు మన గర్వం నిలిచి ఉంటుంది. జై హింద్, వందే మాతరం. ఇలాంటి మరిన్ని విషయాల కోసం ఇప్పుడే Blue Link Mediaను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.